తర్వాత కొంతకాలానికి కద్రు వినతలు కుమారులను చూడాలనే ఉద్దేశంతో కశ్యప మహర్షి దగ్గరకు వచ్చి అనేక వేల సంవత్సరాలు అతన్ని ఆరాధించి కశ్యపుడు వాళ్ళ సేవలకు ఆనందించి వరాలు కోరుకోమని. అప్పుడు కద్రువ 1000 మందిని, వినత ఆ 1000 మంది కంటే బలాధికులైన ఇద్దరు పుత్రులను కోరి. కశ్యప మహర్షి అలాగే అని వాళ్ళ కోరికలు తీర్చడానికి ఉగ్ర తపం చేశారు. తర్వాత కశ్యపుడు ఇంద్రాది దేవతలను, వాలఖిల్యాది ఋషి గణాలను తనకు సహాయుల చేసుకుని పుత్రకామేష్టి యజ్ఞం చేశారు. ఆ యజ్ఞంలో అంగుష్ఠమాత్ర దేహుడు నవ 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 సరతోపవాస అనవరత ఉపవాస కృషిభూత గాత్రుడు అంటే ఎప్పుడూ ఉపవాసాలు చేస్తూ శరీరం శుష్కించినటువంటి అయినటువంటి వాలఖిల్యాదులు అనేటువంటి వాళ్ళు పుట్టారు. అది చూసి ఇంద్రుడు నవ్వు. అప్పుడు వాడు అతని మీద కోపించి ఇంద్రుడి కంటే 100 రెట్లు బలవంతుడైన పుత్రుడు కశ్యపుడికి జన్మిస్తాడని రెండవ ఇంద్రుడనేటువంటి పేరుతో ఆ మహామంత్రాలతో ఆయన పూజ చేసి ఇంద్రుడు భయకంపితుడై కశ్యపుడిని కాళ్ళ మీద పడి కశ్యప మహర్షి లోక సంరక్షణ కోసం వాలఖిల్యాది మహర్షులను ప్రార్థించి భువన ప్రపత్తికి విపరీతం కాకుండా తనకు పుట్టేటువంటి కొడుకు పక్షి కులానికి ఇంద్రుడైనటువంటిగా వాళ్ళందరికీ ఒప్పించారు ఆయన గరుత్మంతుడు. తర్వాత కశ్యపుడు కద్రు వినతల కోరిక సిద్ధింపజేసి గర్భాలను సంరక్షించుకోమని చెప్పి పంపివేశారు. కొంతకాలానికి వాళ్ళ గర్భాలలో దండాలు అనేవి పుట్టాయి. వాటిని ఘృతకుండంలో పెట్టి పిండాలము పెట్టి ఇద్దరు రక్షిస్తున్నారు. నూరేళ్లకు కద్రు గర్భాండాలు క్రమంగా చిట్లి అందులోంచి శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ధనంజయుడు, కాళీయుడు మొదలైన 1000 మంది నాగముఖ్యులు అంటే పాములు అందరూ పుట్టారు. వినత తన గర్భాండం నుండి పుత్రుడు కలగలేదని విచారించి ఒక అండాన్ని బద్దలు కొట్టితే అందులోంచి కాళ్ళు లేనటువంటి అనూరుడు జన్మించి ఆ కాలంలో అకాలంలో అండం చెట్లంచేత అంగవిహీనుడై అయ్యానని తల్లి నిందించి రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడు తల్లికి చెప్పి తాను సూర్య సారథిగా మారాడు అనూరుడు. తర్వాత చిరకాలానికి రెండవ అండం నుంచి గరుత్మంతుడు ఉద్భవించాడు. కశ్యపుడు గరుత్మంతుడిని ఆశీర్వదించి గరుత్మంతుడు పుట్టిన మాతృ దాస్య విమోచనానికి అమృతం తేవటానికి తల్లి అనుమతి కోరి ఆమె చెప్పిన ప్రకారం సముద్రంలోని నిషాదులను భక్షించిన ఆకలి తీరక తండ్రి అయిన కశ్యపుడి మహర్షి దగ్గరకు వచ్చి ఆహారాన్ని అడిగి కశ్యపుడు కుమారుడి ధైర్యానికి మెచ్చుకొని విభావసుడు సుప్రతీతుడైన బ్రాహ్మణులతో కలహించి కూర్మ గల రూపులై పోతున్నారు అనని వాళ్ళని భక్షించమని చెప్పి గరుత్మంతుడు తండ్రి ఆజ్ఞతో అలంబ తీర్థానికి వెళ్ళి రౌహిణి అనేటువంటి వృక్షం మీద వ్రాలగా దాని శాఖ విరిగి కింద దాని వంటి అంటి ఉండి తపస్సు చేస్తున్న వాలఖిల్యులకు బాధ కలగకుండా ఆ కొమ్మను కింద పడకుండా నోటిలో కరుసుకొని గజకచ్చపాల చేతులు ఇరికించుకొని, గజాన్ని అంటే ఏనుగుని, కచ్చపాలు అంటే ఇవి తాబేళ్ళు, ఇరికించుకొని గంధమాదన పర్వతంలో తపం చేసే తండ్రి దగ్గరకి వెళ్ళి నమస్కరి. కశ్యపుడు అది తెలుసుకొని ఆ వాలఖిల్యులను అందు నుండి మరొక చోటికి పోమని వేడుకొని వాడు ఆ శాఖను విదిలి హిమాలయాలకి వెళ్ళారు. కశ్యపుడు ఆ శాఖను నిష్పురుష నగరంలో విడవమని గరుడు అనగా గరుడు అతివేగంగా అలా చేసి హిమగిరిపై దిగి గజకచ్చపాలను భక్షించి మహాబల సంపన్నుడై అమృతాన్ని తీసుకొచ్చి మాతృశాప విమోచనం చేశారు. భూమి కాశ్యపి అన ఎలా పేరు ఎందుకు? పూర్వం పరశురాముడు 21సార్లు నేలను నిక్షత్రియం కావించి ఆ పాప విముక్తికై అశ్వమేధయాగాన్ని చేసి అది పరిపూర్తి అయిన తర్వాత కశ్యప మహర్షిని పిలిచి భూమి అంతా దక్షిణగా ఇవ్వమని కోరా. కశ్యప మహర్షి లోక సంరక్షణార్థం గ్రహించి రాజవంశానికి నిశ్శేషత్వం కలగకుండటానికై పరశురాముని దక్షిణాబ్ధి పారదేశానికి పంపను. ఇక్కడ ఉంటే నువ్వు రాజును చంపుతావు కనుక దక్షిణాబ్దికి వెళ్ళిపోమ. దక్షిణాబ్దికి అంటే దక్షిణ సముద్రం వైపు. పరశురాముడు శూర్పాకార ప్రదేశం సముద్రుడు నిజహారానికి ఇవ్వగా అందు తపో నియతితో ఉన్నాడు. కశ్యప మహర్షి భూమినంతా భూసురులకు బ్రాహ్మణులకు ఇచ్చి తపస్సుకు వెళ్ళి ఆనాటి నుండి భూమికి కాశ్యపి, కశ్యపుడి వల్ల పుట్టింది అని పేరు వచ్చింది. గంగ కాశ్యపి అనబరదగిన విధం. గంగకి కాశ్యపి అనే పేరు ఎలా వచ్చింది? మొదట ఒకప్పుడు కశ్యప ప్రజాపతి మహర్షులను దర్శించటానికి నైమిశారణ్యానికి వెళ్ళారు. అప్పుడు అందులోని ఋషులు చాలా భక్తి సత్కృతలతో ఆయన్ని పూజించి కశ్యపుడు వాళ్ళ యోగక్షేమాలు అడిగి ఆనందించిన సమయంలో వాళ్ళు అంటారు, తాపసేంద్ర, మాకు సర్వకాల సర్వావస్థలలో స్నానపానాదులు అనుకూలమైన నది ఒకటి కావాలయ్యా. కనుక నువ్వు సర్వలోక సంరక్షణానికి సమర్థుడు, నీ పేర విరసిల్లేటట్టుగా గంగానదిని భూమి మీద ప్రవహింపచేసి లోకక్షేమం చేకూర్చి మా కోరిక తీర్చు అని అడిగారు. కశ్యపుడు వాళ్ళ కోరిక తీర్చడానికి వెంటనే అర్బుదాద్రి అనేటువంటి చోటకి వెళ్ళి ఘోర నిష్ఠతో పరమశివుణ్ణి గురించి చిరకాలం తపస్సు చేసి అప్పుడు శివుడు కనికరించి ప్రత్యక్షమై వరం కోరుకోమని కశ్యప ప్రజాపతిని అడిగాడు. కశ్యపుడు గంగను భూలోకంలో ప్రవహింప చెయ్యమని కోరా. శివుడు అలాగే అని తన జడలో ఉన్న గంగానదిలో ఒక పాయను వదిలే. కశ్యపుడిట్లు కృతార్థుడి పరమశివుణ్ణి భజించి గంగతో నైమిశారణ్యానికి వెళ్ళి ఋషులను ఆనందింపచేసి వాళ్ళు బ్రహ్మానందపడి కశ్యపుణ్ణి అభినందిస్తూ ఆ గంగావాహిని కాశ్యపి అనే పేరు, అంటే కశ్యప ప్రజాపతి వల్ల పుట్టింది కనుక. ఈ కాశ్యపి ఏ కృతయుగంలో కశ్యపే ఈ కృతయుగంలో కృతవతి అని, త్రేతాయుగంలో గిరి కర్ణిక అని, ద్వాపరంలో ఛందస అని, కలియుగంలో సాభ్రమతి అని జగద్విఖ్యాతి పొంది. సాభ్రమతీ నది సకల పాపహారిణి. కలియుగంలో దాని పేరు సాభ్రమతి. కనుక ఈ నదీ తీరంలో యవ క్రీత రైభ్య భృగ్ అంగిర దత్తాత్రేయ విశ్వామిత్ర భరద్వాజాది మహర్షులు తపోనిష్ఠులై నిత్య నివాసంగా ఉండేవారు. నీలకంఠ నందహ్రద రుద్రహ్రద రుద్ర మహాలయ తీర్థాలు మందాకిని అచ్యోద సాభ్రమతి అనేటువంటి గూఢంగా ప్రవహిస్తుంది. ఈ సాభ్రమతి నదీ తల్లి వల్లనే, నదీమ తల్లి వల్లనే బ్రహ్మచారి వికర్ణ శేత గణాగ్ని హిరణ్య సంగమాస్పర షష్ఠీర్థాలు కపితీర్థ వంకితీర్థ పిప్పలాద నింబార్కాది మహాతీర్థాలు అక్కడ అనంతాలుగా ఏర్పడి కశ్యప మహర్షి తపం చేసినటువంటి ఈ ప్రదేశం కాశ్యప తీర్థం అనే పేరుతో పిలవబడి అప్పుడు అతడు నిర్మించిన కుండానికి కాశ్యప కుండం అనే పేరు వచ్చింది. తర్వాత కులేశ్వరుణ్ణి సంస్థాపించారు. అలాగే ఆ పరిసరాలకు ఒక నగరం అతడు నిర్మించాడు. అది కాశ్యప అనే పేరుతో కాశీక్షేత్రంకి సమానంగా వర్ధిల్లే. కశ్యప సంబంధమైన ఏ క్షేత్రంలో ఏ తీర్థ